U P C M Yogi Adityanath రాముడిపై తన భక్తిని మరోసారి చాటుకున్నారు. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వాన్ని నడిపిస్తున్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కలిసి అయోధ్య బాలరాముణ్ణి యోగి ఆదిత్యనాథ్ దర్శించుకున్నారు. పది ప్రత్యేక బస్సుల్లో దాదాపు మూడు వందల ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో అయోధ్యకు వచ్చిన యోగి ఆదిత్యనాథ్ ఆలయ ప్రాంగణంలోనే రోజంతా గడిపారు. మొత్తం ఎమ్మెల్యేలంతా అయోధ్యలోనే ఉండడంతో పోలీసులు భారీ భద్రత కల్పించారు. అయోధ్య రాముడి ప్రాంగణంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన యోగి ఆదిత్యనాథ్ రోజంతా అయోధ్యలోనే ఉండి ప్రభుత్వ కార్యకలాపాలను నిర్వహించారు. అయోధ్యను రాజధానిగా చేసుకుని పాలించిన రాముడికి భక్తిపూర్వకంగా యోగి ఆదిత్యనాథ్ ఓ రోజు అయోధ్య నుంచే పరిపాలన చేశారని బీజేపీ వర్గాలు చెబుతున్నాయి. యోగి రాముడి దర్శనం సందర్భంగా ఆలయ ప్రాంగణం మొత్తం జై శ్రీరామ్ నినాదాలతో మారుమోగిపోయింది.